Hi friends, welcome back to my channel. ఈరోజు న్యూస్ అప్డేట్స్ పరిశీలిద్దాం. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మీకు ఎప్పటికప్పుడు జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఎన్నో అప్డేట్స్ కవర్ కావడం జరిగింది. అన్ని తెలుగు న్యూస్ పేపర్లలో మ్యాక్సిమం జాబ్ అప్డేట్స్ మనకు అందించబడే అవకాశం ఎంతైనా ఉంది. సో మరి ఈరోజు ఉన్నటువంటి అప్డేట్స్ ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని ఆర్ కృష్ణయ్య గారు రెండు తెలుగు రాష్ట్రాలను డిమాండ్ చేసినట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. తెలుగు రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేసేందుకు తక్షణమే చర్యలు చేపట్టాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులను కోరారు. ప్రభుత్వ ఖాళీల్లో ప్రభుత్వ శాఖల్లో ఖాళీలుగా ఉన్నటువంటి ఉద్యోగాల సమగ్ర వివరాలను బహిర్గతం చేయాలని కోరడం జరిగింది. నిన్న బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మరి మీటింగ్ పెట్టి, ప్రెస్ మీట్ పెట్టి మరి బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని డిమాండ్ చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ జరగకపోవడంతో నిరుద్యోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. పదేళ్లుగా గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టుల్లో ఎంతమంది అధికారులు పదవి విరమణ చేశారని పదోన్నతుల జాబితా లెక్కించి భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాడు. ఇక రాత పరీక్ష లేకుండా సహాయ ప్రొఫెసర్ల నియామకాలు జరపాలని అగ్రి హార్టికల్చర్ అండ్ వెటర్నరీ స్కాలర్ల ఐకాస వినతి వినతి చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. రాష్ట్ర వ్యవసాయ, ఉద్యాన, పశువైద్య వర్సిటీ పరిధిలో వెంటనే సహాయ ఆచార్యాల నియామకాలను ఎలాంటి రాత పరీక్ష లేకుండా చేపట్టాలని ఆయా విశ్వవిద్యాలయాల స్కాలర్ల ఐకాస నేతలు మరి వినతి పత్రం సమర్పించారు. ఈ మూడు వర్సిటీల పరిధిలో ఐదు వందల ఎనభైకి పైగా సహాయ ప్రొఫెసర్లు ఖాళీగా ఉన్నాయని ఇక్కడ వారు పేర్కొన్నారు. ఇక నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఎమ్మెల్సీ అంజీరెడ్డికి నిరుద్యోగుల ఫోరం వినతి పత్రం అందించారని, నిరుద్యోగ సమస్యలను తక్షణమే పరిష్కరించాలని మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ పట్టభద్రుల నియోజకవర్గం శాసనమండలి సభ్యుడు అంజిరెడ్డికి నిరుద్యోగుల ఫోరం అధ్యక్షుడు అనుజ్ అనుజ్ కుమార్ వినతి పత్రాన్ని అందజేశారు. నిరుద్యోగుల సమస్యలపైన శాసన మండలిలో చర్చిస్తామని హామీ ఇచ్చినట్టు అనుజ్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా నిరుద్యోగుల forum calendar two thousand twenty five అందజేయడం జరిగిందని వెల్లడించారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి, గ్రూప్ ఫోర్ బ్యాక్లాగ్ ఖాళీలు తక్షణమే భర్తీ చేయాలని కోరడం జరిగిందంటూ ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక పదహారున సిడిపిఓ సర్టిఫికేట్ వెరిఫికేషన్. మహిళా శిశు సంక్షేమ శాఖలో సిడిపిఓ పోస్టుల భర్తీలో భాగంగా ఈ నెల పదహారున రెండవ విడత సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనున్నట్టు టీజీపీఎస్సీ ప్రకటనలో తెలిసింది. టీజీపీఎస్సీ కార్యాలయంలో ఈ వెరిఫికేషన్ జరుగుతుందని, వెరిఫికేషన్కు హాజరయ్యే వారి వివరాలను కమిషన్ వెబ్సైట్లో పొందుపరిచినట్టు కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ తెలిపారంటూ, మరి అదేవిధంగా డిఏఓ విత్హెల్డ్ ఫలితాలను సైతం టీజీపీఎస్సీ అధికారులు విడుదల చేశారు. ఇక ఉద్యోగుల కోసం సమరశంఖం, తెలంగాణ ఉద్యోగుల సమన్వయ కమిటీ ఆవిర్భావం, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులతో సరికొత్తగా ఏర్పాటు, ఉద్యోగులను విస్మరిస్తే ఉద్యమం తప్పదు అని శ్రీనివాస్ గౌడ్ పేర్కొనగా, ఉద్యోగుల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిన సీఎం అంటూ దేవిప్రసాద్ పేర్కొన్నాడు. ఏ పథకాలను రద్దు చేసి మరి ఈ మిస్ అందాల పోటీలు, మూసి ప్రక్షాళన ఇదంతా ఇవ్వడం జరిగింది. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని వీరు డిమాండ్ చేస్తున్నట్టు వార్త రావడం జరిగింది. ఇక లక్ష అరవై వేల బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలని ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేసినట్టు వార్త రావడం జరిగింది. ఎనిమిది రోజుల్లో ప్రభుత్వాలు చర్యలు తీసుకోకపోతే మరి మంత్రులు, ఎమ్మెల్యే, ఇతర ప్రజాప్రతినిధుల నియోజకవర్గాల్లో తిర తిరగనీయకుండా అడ్డుకుంటామని హెచ్చరించడం జరిగిందని, మరి దశాబ్ద కాలంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ స్థాయిల్లో పోస్టుల్లో ఎంతమంది రిటైర్ అయ్యారో, ఎంతమందికి ప్రమోషన్ ఇచ్చారో లెక్కించి నిరుద్యోగులకు తెలియజేయాలని డిమాండ్ చేశారు. సమావేశంలో బీసీ నాయకులు మరి పాల్గొన్నారు. అదేవిధంగా నైంటీ ఎయిట్ డిఎస్సి నాయకులు కూడా పాల్గొనడం జరిగిందని వార్త రావడం జరిగింది. ఇక ఇండియన్ ఓవర్సీస్ బ్యాంకులో four hundred local bank officer పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరడం జరుగుతుంది. పోస్టును అనుసరించి సంబంధిత విభాగంలో ఏదైనా డిగ్రీ కలిగి ఉండాలని, ఇరవై నుంచి ముప్పై ఏళ్ళు వయసు, ఇక్కడ పే స్కేల్ కూడా forty eight thousand to eighty five thousand ఉండడం జరిగింది. ఇక ఖాళీగా ఉన్న డిఈఓ పోస్టులన్నింటినీ మంజూరు చేయాలని ప్రభుత్వానికి పిఆర్టీయు తెలంగాణ వినతి పత్రం అందించిందని ఇక్కడ వార్త రావడం జరిగింది. రాష్ట్రంలో అన్ని జిల్లాలకు వెంటనే డిఈఓ పోస్టులు మంజూరు చేయాలని పిఆర్టీయు తెలంగాణ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. హైదరాబాద్లో మంగళవారం రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహించారు. రాష్ట్ర అధ్యక్షుడు చెన్నయ్య మాట్లాడుతూ ఉపాధ్యాయ సంఘాలతో చర్చించకుండా విద్యారంగంలో సంస్కరణలపై నిర్ణయం తీసుకోవద్దని ప్రభుత్వాన్ని కోరారు. ఇక ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని, వారిని జనంలో పలచన చేయడం సీఎం మానుకోవాలని Telangana employees coordination committee demand చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక వసతి గృహ విద్యార్థులకు నైపుణ్య కార్యక్రమం, గురుకుల సంక్షేమ వసతి గృహాల విద్యార్థులకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ఉన్నతి ఫౌండేషన్ సహకారంతో స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమానికి చే కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్టు సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ కార్యదర్శి అలుగు వర్షిని మంగళవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. జూన్ థర్డ్ నుంచి ఈ శిక్షణ మొదలు కానున్నట్టు వెల్లడించడం జరిగింది. స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం గురుకుల సంక్షేమ హాస్టళ్లలో మరి నిర్వహిస్తున్నట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే పాలిసెట్కు నైంటీ ఎయిట్ థౌజండ్ పైగా హాజరయ్యారని, రాష్ట్రంలో మంగళవారం జరిగిన పాలిసెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి నైంటీ టూ పర్సెంట్ హాజరు కావడం జరిగింది. మొత్తం ఒక లక్ష ఆరు వేల మంది దరఖాస్తు చేసుకోగా తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది పరీక్ష రాసినట్టు ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఇంటర్ సప్లిమెంటరీ దరఖాస్తు గడువు పెంపు, ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానున్న ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీ పరీక్షలకు హాజరయ్యేందుకు రెండు వేల ఐదు వందల రూపాయల ఆలస్య రుసుంతో ఈ నెల పద్నాలుగు వరకు గడువు పొడిగించినట్టు ఇంటర్ బోర్డు తెలిపింది. ఒకసారి గడువును పొడి పెంచగా మరోసారి పెంచడం జరిగిందని ఇక్కడ వార్త రావడం జరిగింది. ఇక ఎడ్సెట్ దరఖాస్తు గడువు పొడిగింపు. రాష్ట్రంలో Telangana EdCET two thousand twenty five దరఖాస్తు గడువు పొడిగించారు. ప్రవేశ పరీక్ష రిజిస్ట్రేషన్ దరఖాస్తు గడువును తల్లిదండ్రుల విజ్ఞప్తి మేరకు ఎటువంటి అపరాధ రుసుము లేకుండా ఈ నెల ఇరవై వరకు పొడిగించినట్టు ఆచార్య బి వెంకట్రామరెడ్డి మంగళవారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇక జేఎన్టీయూ పిహెచ్డి నోటిఫికేషన్కి ఏర్పాట్లు. జేఎన్టీయూ పార్ట్ టైం పిహెచ్డి నోటిఫికేషన్కి ఏర్పాట్లు తుది దశకు చేరాయి. రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ ఇచ్చేందుకు అంతా సిద్ధమైంది. V C professor T Kishan Kumar Reddy అధ్యక్షతన పిహెచ్డి నోటిఫికేషన్ జారీ. పరిశోధనలు ప్రోత్సహించాల్సిన అవసరాలపై మంగళవారం అధికారులతో సమావేశం జరిగింది. పెండింగ్ సమస్యలు పరిష్కరించండి. సీఎం రేవంత్కు విన విన విన్నవించనున్న నీటిపారుదల శాఖ నేడు ఏఈలు జేటీఓలకు నియామక పత్రాలు అందజేయనున్న ముఖ్యమంత్రి. ఎన్నో కా ఎంతో కాలంగా పెండింగ్లో పడుతున్నటువంటి ఇప్పటికే ఐదారు సార్లు పోస్ట్ పోన్ అయినటువంటి ఏఈలకు జేటీఓలకు మరి ఈరోజు అపాయింట్మెంట్స్ ఆర్డరు జలసౌధలో ముఖ్యమంత్రి ఇవ్వనున్న నేపథ్యంలో మరి ఇరిగేషన్కి సంబంధించిన సమస్యలు పరిష్కరించాలని ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ఉద్యోగులు సీఎంకు వినతి పత్రం అందజేయనున్నారని ఇక్కడ వార్త రావడం జరిగింది. చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పదోన్నతులు, బదిలీలు, వేతనాల సమస్యలు, జీవో ట్వెల్వ్ ప్రకారం బదిలీలకు ఆర్థిక శాఖ అభ్యంతరాలు తదితరాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లేందుకు నీటిపారుదల శాఖ సిద్ధమైంది. టీజీపీఎస్సీ ద్వారా ఎంపికైనటువంటి ఏఈలు, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్లకు బుధవారం హైదరాబాద్లోని జలసౌధలో ముఖ్యమంత్రి నియామక పత్రాలు అందజేయనున్నారు. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని వినతి. అదేవిధంగా భాషా పండితుల సమస్యలను పరిష్కరించాలి. రాష్ట్రంలో మిగిలిపోయిన భాషా పండితులను వెంటనే స్కూల్ అసిస్టెంట్లుగా ఉన్నతీకరించాలని రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు తెలంగాణ రాష్ట్రం ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఇక డిసెంబర్ తొమ్మిదిన స్కిల్స్ వర్సిటీ క్యాంపస్ ప్రారంభం. మీర్ఖాన్పేటలో ఫ్యూచర్ సిటీ తాత్కాలిక కార్యాలయం IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ శాశ్వత క్యాంపస్ను డిసెంబర్ తొమ్మిదిన ప్రారంభిస్తామని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రకటించారు. మరి రంగారెడ్డి జిల్లా కందుకూరులోని కందుకూరు మండలం మీర్ఖాన్పేటలోని వర్సిటీ శాశ్వత క్యాంపస్లో కొనసాగుతున్న భవనాల నిర్మాణ పురోగతిని మంగళవారం ఆయన పరిశీలించారు. ఇక నేడు సీజేఐగా జస్టిస్ బిఆర్ గవాయ్ ప్రమాణ స్వీకారం. దేశ సర్వోన్నత న్యాయస్థానం యాభై రెండవ ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ భూషణ్ రామకృష్ణ గవాయ్ బుధవారం ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఉదయం పది గంటలకు రా ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రితో పాటు కేంద్ర మంత్రులు, ఇతర అతిరథ మహారథుల సమక్షంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన చేత పదవీ ప్రమాణ స్వీకారం చేయిస్తారు. జస్టిస్ కేజీ బాలకృష్ణన్ తర్వాత దేశ న్యాయ వ్యవస్థ అత్యున్నత పీఠాన్ని అధిరోహించబోతున్న రెండో దళిత వ్యక్తిగా ఆయన చరిత్ర పుటల్లోకి ఎక్కబోతున్నారు.
ఇక సీజేఐ అవుతున్న సెకండ్ దళిత న్యాయమూర్తిగా మరి ఆయన రికార్డు సృష్టించబోతున్నాడు. ఇక ఏ ప్రభుత్వ పదవి చేపట్టను జస్టిస్ సంజీవ్ ఖన్నా స్పష్టీకరణ. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సంజీవ్ ఖన్నా మంగళవారం పదవి విరమణ చేపట్టారు. ఈ సందర్భంగా ఇక మరే ప్రభుత్వ పదవిని చేపట్టనునని చేపట్టబోనని సుప్రీంకోర్టు ఆవరణలో విలేకరులతో ముచ్చటిస్తూ ఆయన స్పష్టం చేశారు. ఇక ఐఐసిటి శాస్త్రవేత్త డాక్టర్ సూర్యప్రకాష్ సింగ్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ప్రతిష్టాత్మకమైన Indian National Science Academy distinguished lecture ఫెలోషిప్ను అందుకున్నారు. దేశంలో అత్యుత్తమ పరిశోధనలు చేసిన వారికి చేసిన యువ శాస్త్రవేత్తలకు దీన్ని అందజేయడం జరుగుతుంది. ఇక పార్కిబండలో మల్టీమోడల్ లాజిస్టిక్ పార్క్. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం పార్కిబండలో హైదరాబాద్ మల్టీమోడల్ లాజిస్టిక్ పార్కుకు కేంద్రం పచ్చజెండా ఊపింది. పనుల కోసం మంగళవారం తొమ్మిది వందల తొంభై ఆరు కోట్ల అంచనా వ్యయంతో ఎన్హెచ్ఏఐ అనుబంధ సంస్థ జాతీయ రహదారుల లాజిస్టిక్ మేనేజ్మెంట్ లిమిటెడ్ సంస్థ టెండర్లను ఆహ్వానించడం జరిగింది. ఇక ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ సుల్తానియా ఉత్తర్వులు జారీ చేసిన సిఎస్ రామకృష్ణారావు. రాష్ట్ర ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సీనియర్ ఐఏఎస్ సందీప్ కుమార్ సుల్తానియాను ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు మంగళవారం సిఎస్ రామకృష్ణారావు అధికారిక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైనప్పటి నుంచి ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సిఎస్ కె రామకృష్ణారావు బాధ్యతలు నిర్వహించారు. ఇక లాంగ్వేజ్ పండిట్లను అప్గ్రేడ్ చేయాలి. త్రిమేన్ కమిటీకి నవీన్ మిట్టల్కు ఆర్యూపీఎస్పీ వినతి. రాష్ట్రంలో మిగిలిపోయిన గ్రేడ్ టూ లాంగ్వేజ్ పండిట్లను అప్గ్రేడేషన్ చేయాలని రాష్ట్ర ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కోరడం జరిగింది. ఎనిమిది వందలు మాత్రమే అప్గ్రేడేషన్ నోచుకోలేదని పేర్కొనడం జరిగింది. ఎస్సీ గురుకుల స్టూడెంట్స్కు ఉన్నతి ప్రోగ్రాం. ఎస్సీ గురుకుల సెక్రటరీ అదే గురుకుల ఎస్సీ హా గురుకుల హాస్టల్స్ స్టూడెంట్స్ కోసం ఉన్నతి పేరుతో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం. ఇక ఎడ్సెట్ దరఖాస్తు గడువు ఇరవై వరకు పొడిగింపు. అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలకు ఏకరీతి నిబంధనలు. వ్యవసాయ ఉద్యాన పశువర్ధక జేఏసీ డిమాండ్. ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాల కోసం ఏకరీతి నిబంధనలు అమలు చేయాలని వ్యవసాయ ఉద్యానవన పశుసంవర్ధక జేఏసీ నాయకులు కాటం శ్రీధర్, అన్వేష్ మొదలగు వారు కోరడం జరిగింది. ఈ మేరకు మంగళవారం వారు రిజిస్ట్రా విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్కు లేఖ రాయడం జరిగింది. అసిస్టెంట్ ప్రొఫెసర్ నియామకాల కోసం గతంలో అనిశ్చితి నెలకొనడం, ఏపీ నుంచి నియమితులైన వారిని కొనసాగించడం వంటి చర్యలు తెలంగాణ విద్యార్థులకు అన్యాయం చేశాయని వారు ఆరోపించారు. తెలంగాణ ప్రభుత్వం ఇటీవల జారీ చేసిన జీవో ట్వంటీ వన్ ద్వారా విశ్వవిద్యాలయాల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నియామకాలకు ఏకరీతి నిబంధనలు ప్రవేశపెట్టిందన్నారు. జస్టిస్ వర్మపై అభిశంసనం. నోట్ల కట్టలు దొరికినటువంటి జస్టిస్ వర్మ మరి పదవి విరమణ చేయమంటే ఆయన చేయడానికి సిద్ధంగా లేని నేపథ్యంలో మరి సుప్రీంకోర్టు ఆయనపై విచారణ జరిపి జరిగిన సంఘటన నిజమే అని భావించి మరి లోక్సభ స్పీకర్కు లెటర్ రాయనుంది. జస్టిస్ వర్మ పైన అభిశంసనం ప్రవేశపెట్టాలని పేర్కొనడం జరుగుతుంది. నిరుద్యోగ సమస్యలు పరిష్కరించాలని వినతి. ఇక ప్రమోషన్లు ఎప్పుడో ఎదురు చూస్తున్నటువంటి నూట యాభై మంది ఇంజనీర్లు. ఏ డిపార్ట్మెంట్లో? పబ్లిక్ హెల్త్ మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో ప్రమోషన్ల కోసం ఇంజనీర్లు ఎదురు చూస్తున్నారు. ఖాళీలతో పాటు అర్హతలున్న ప్రమోషన్లు ఇవ్వడానికి ఉన్నతాధికారులు తాత్సారం చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రమోషన్లపై ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆవేదన చెందుతున్నారు. సుమారు నూట యాభై మంది ఇంజనీర్లు ప్రమోషన్ రావాల్సి ఉందని వారు పేర్కొంటున్నారు. ఇక భారత్కు మరిన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థలు. భారత్ మరికొన్ని S four hundred air defence missile systems యూనిట్స్ను Russia నుంచి దిగుమతి చేసుకోనుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ డ్రోన్లు, మిసైల్స్తో దాడికి ప్రయత్నించగా ఎస్ ఫోర్ హండ్రెడ్ సాయంతో వాటిని విజయవంతంగా కూల్చేసింది. పాకిస్తాన్ నుంచి యుద్ధ విమానాలైన, అధునాతన డ్రోన్లైనా క్షణాల్లో నేలమట్టం చేసింది. పాకిస్తాన్ యుద్ధ విమానాలను ఈ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థతోనే నేలకూల్చారు. వాస్తవానికి ఇది అగ్రరాజ్యాలకే బెంగ పుట్టించిన వ్యవస్థ. ఆపరేషన్ సింధూర్ తర్వాత జరిగిన పరిణామాలలో భారత్ పైచేయి సాధించడానికి కీలక పాత్ర పోషించిన శక్తివంతమైన ఎస్ ఫోర్ హండ్రెడ్లను మరిన్ని సమకూర్చుకోవాలని అదనపు యూనిట్ల కోసం రష్యాకు విజ్ఞప్తి చేసింది. ఇందుకు రష్యా సైతం సానుకూలంగా స్పందించి భారత్కు మరికొన్ని ఎస్ ఫోర్ హండ్రెడ్ సమకూర్చడానికి అంగీకరించినట్టు పేర్కొంది. ఇక్కడ రష్యాలో తయారు చేసిన S four hundred air defence సిస్టమ్ను భారత్లో సుదర్శన చక్రగా పిలుస్తూ వస్తున్నారు. మరి ఇంతటితో ఈరోజు ఉన్నటువంటి న్యూస్ అప్డేట్స్ మనం కవర్ చేయడం జరిగింది. మరి వీడియోని చూసిన వారు లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ అప్డేట్స్తో మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.